దేవుడు అబ్రహాముకి ఆకాశంలోని నక్షత్రాల వలె తన సంతానాన్ని అభివృద్ధి పరుస్తానని వాగ్దానమిస్తారు. ఇది నెరవేరేలోపే శారా గారు, దేవుడే నాకు పిల్లలే లేకుండా చేశారు కాబట్టి నా దాసి అయిన హాగరును కలుసుకుని పిల్లల్ని ఇవ్వమని అబ్రహాముని పంపిస్తారు. మన జీవితం పట్ల దేవుని ఆలోచనలు, ప్లానింగ్స్ ఎప్పుడూ ఉన్నతంగా ఉంటాయి. అవి ముందుగానే మన కోసం సిద్ధపరచబడే ఉంటాయి. వాటికి తగినట్లుగా మనం స్ట్రాంగ్ అవ్వడానికే కొన్ని పరిస్థితులు మన ముందుకు వస్తాయి. కాబట్టి దేవుడు ఏం చేసినా మన మంచికే చేస్తారనే నమ్మకం, దానికోసం ఓపికగా ఎదురుచూసే మనసు మనుషులుగా ఈ భూమి మీద అన్ని వేళలా మనకి చాలా అవసరం. లేదంటే శారా గారి వలె ఎన్నో ఆటంకాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. హాగరు గర్భం ధరించినప్పుడు శారా తనని అంతకు ముందు మంచిగా చూసుకుందన్న విషయం మరచి శారా గారిని తన దృష్టికి నీచంగా ఎంచుతుంది. దాంతో శారా గారు మళ్ళీ దేవుని మధ్యలోనికి తెచ్చి ఆయన తీర్పు తీరుస్తారని అంటే మాత్రం ఏం లాభం? దేవుని చిత్తానికి దూరంగా వెళ్లడం వల్ల ఎదురయ్యే సమస్యలని కూడా మళ్ళీ ఆయన మీదకే నెట్టేస్తుంటాం. దేవుడు మన కోసం మంచిగా ప్రణాళిక వేసుకున్నప్పటికీ మన ఆలోచనలతో లోకపరంగా ఆలోచించి ఆయన ప్లానింగ్స్ కి దూరం అవుతూ ఉంటాం. మొదటిగా అలా దూరం అవ్వకుండా మనం జాగ్రత్త పడాలి. ఒకవేళ పొరపాటు జరిగి మనం దూరం చేసుకుని ఉండుంటే మరలా వాటిని సరిచేయడానికి మనం దేవునికి అవకాశం ఇవ్వాలి. మధ్య మధ్యలో మనం చేసుకున్న వాటికి మనుషుల నుండి నిందలు, జీవితంలో కష్టాలు సహజం. వాటి నుండి నేర్చుకుని ఇంకా గొప్పగా ఎదగాలే గాని మొండిగా మారి సమస్యలను కొని తెచ్చుకోకూడదు. మన లైఫ్ ని కంప్లీట్ గా ఆయన చేతుల్లో పెట్టి ప్రతి విషయంలో ఆయన మీద ఆధారపడి ప్రార్థిస్తూ దేవుని పట్ల నమ్మకం కలిగి యథార్థంగా నడుచుకుంటే దేవుడు మన తప్పుల్ని సరిచేసి అనేకులకు మాదిరిగా మన జీవితాన్ని మలుస్తారు అనడానికి వాగ్దానం పొందుకున్న అబ్రహాము శారాల జీవితమే ఒక మంచి ఉదాహరణ.
మీలో ఎవరికైనా బైబిల్లో ఉన్న విషయాలు తెలుసుకోవాలి లేదా బైబిల్ నేర్చుకోవాలి అన్న ఆసక్తి ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న ఫామ్ని ఫిల్ చేయండి. మేమే మీకు కాల్ చేస్తాము. అనేక సంఘాలకు చెందిన యువతీ యువకులు వీడియోల ద్వారా, షార్ట్ ఫిల్మ్ల ద్వారా, క్రిస్టియన్ మూవీస్ ద్వారా చేస్తున్న ఈ పరిచర్యని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా పరిచర్యలో మీరు పాలువారవ్వండి. మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి.